Welcome to Star9 News.
ఎల్బీనగర్ MLA దేవిరెడ్డి సుధీర్ రెడ్డి బిజెపి పార్టీతో లోపాయికారి ఒప్పందం చేసుకుని బీజేపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలని బీఆర్ఎస్ నేతలకు చెబుతున్నారని GHMC Congress party floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy ఆరోపించారు. లింగోజిగూడ వార్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ నియోజకవర్గంలో 2,85,000 ఓట్లు పోలింగ్ అయితే కేవలం 1,10,000 మంది మాత్రమే సుధీర్ రెడ్డికి ఓటు వేశారని, 1,75,000 మంది ఓటర్లు సుధీర్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేశారని తెలిపారు. సుధీర్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఎందుకు మెజార్టీ ప్రజలు ఆయనకు ఓటు వేయలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎన్ని నాటకాలాడినా మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఎన్నో విధాలుగా కాంగ్రెస్ పార్టీ అందుబాటులోకి రాబోతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. మీరు అందరు చూస్తుర్రు ఎన్ని అరాచకాలు చేసింది trs పార్టీ, ఏ విధంగా దోచుకుంది ఈ రాష్ట్రాన్ని అందరు గమనించారు. నేను ఒకటే అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని, పొద్దున్న లేచి మాట్లాడుతుంటే ఎందుకు అమలు చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ అని. 10 సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏ ఒక్క పథకం అమలు చేయదే. 15 లక్షల రూపాయలు నా అకౌంట్లోకి రాలేదు, నాకు ఏ 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు, సంవత్సరానికి ఇస్తాను 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఇవన్నీ కూడా మీరు అమలు చేయాల్సిన అవసరం పెట్టుకొని ఈరోజు మమ్మల్ని మాట్లాడుతున్నారు. నైతికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న బీజేపీ పార్టీకి ఓటు హక్కు అడిగే హక్కు కూడా లేదు. ఎందుకంటే పొద్దున్న లేచే రాత్రి వరకు ఎప్పుడు చూడు మతాన్ని రంగు రూసుకొని ఈరోజు కలుషితమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ సిద్ధాంతంతో రాహుల్ గాంధీ నాయకత్వాన న్యాయయాత్ర పేరుతో, భారత్ జోడో పేరుతో విడిపోయిన సమాజాన్ని కలుపుదామనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు యాత్ర చేస్తున్నారు. ఇవన్నీ గుర్తెరగాల్సిన అవసరం ఉన్నది, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రానున్న ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అధికారంలోకి రాబోతుంది. టోటల్ ఇండియా మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం అవుతుంది. మీరు చూడండి, నేను చెప్తున్నా, నేను ఎప్పుడు చెప్పినా నా జోష్యం తప్పు కాదు. నేను గతంలో ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఖచ్చితంగా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మల్లికార్జున ఖార్గే గారి సారథ్యంలో ఈ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. అతి ముఖ్యంగా ఎల్బీనగర్ ప్రాంతం తీసుకుంటే ఈడ కుటిలమైన రాజనీతి నడుస్తుంది. కుట్రలు, కుతంత్రాలు, ఊసురువల్లి కూడా సిగ్గుపడే విధంగా రాజకీయాలు చేస్తున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు. అతి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి బహిరంగంగానే చెప్తున్నాడు బీజేపీ పార్టీకి ఓటేయనని.
ఎంత ఆలోచింపజేసే విషయం ఇది. వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఏమైపోవాలి? వాళ్ళ క్యాండిడేట్ని పొద్దున్నేసి ప్రచారం తిప్పి సాయంత్రం బీజేపీ పార్టీకి ఓటేయమని చాలామందికి చెప్తున్నాడు. వాళ్ళ కార్యకర్తల గ్రూప్లలో మోడీకి సంబంధించిన వీడియోలు షేర్ చేస్తారు. ఇదా మీరు చేయాల్సింది రాజకీయం? ఇక్కడ నైతికంగా రాజ్యాంగం నమ్ముతున్న వ్యక్తిగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా యాక్సెప్ట్ చేస్తున్న ఈ ఎల్బీనగర్. కానీ నిజంగా చెప్పాలంటే 1,75,000 మంది తిరస్కరించబడ్డారు, మిమ్మల్ని తిరస్కరించి. టోటల్ 2,85,000 ఓట్లు ఈ ఎల్బీనగర్ ప్రాంతాల్లో పోలైతే 1,11,000 చిల్లర మాత్రమే మీకు వచ్చినాయి. అదొకటి గుర్తెరగండి. మిగతా 1,70,000 మంది చిల్లర మిమ్మల్ని తిరస్కరించిండ్రు. ఇది నిజమా కాదా? నిజంగా మీరు అభివృద్ధి చేసినట్టయితే మిగతా 1,75,000 మంది ఎందుకు ఓటేయలేదు మీకు? ప్రజాస్వామ్యాన్ని విలువలు తెలిసిన వ్యక్తిగా యాక్సెప్ట్ చేస్తాను విజయాన్ని, నేను కాదంటలేను. ఎప్పుడైనా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా చాలా విధాలుగా ఈ ఇక్కడ ఉన్న ప్రజల్ని మోసం చేసిన పార్టీ చేంజ్ అయ్యి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆదరించి అభిమానించి కాంగ్రెస్ పార్టీకి నమ్ముకున్న కార్యకర్తలు అందరూ కూడా నీకు ఓటేస్తే నువ్వు కాంగ్రెస్ పార్టీని, తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని గొంతు మీద నులిమి చంపి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి పోయినావు. ఎంత అవమానం అది, ఎంత దిక్కుమాలిన చర్య అది. ఏమైనా ఆలోచన ఉందా? కష్టపడ్డ కార్యకర్తలు, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి పొద్దున తిరుగుతావు, మధ్యాహ్నం కాగానే బీజేపీ పార్టీకి ఓటేయమని చెప్తావు. ఇది ఎక్కడ రాజనీతి? ఏం కావాలి ఆ క్యాండిడేటు? నేను ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని చెప్తున్నా. గత వారం రోజులుగా నేను సునీత మహేందర్ రెడ్డి గారి కోసం అక్కడక్కడ చిన్న చిన్న మీటింగ్లు కండక్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎల్బీ నగర్ ప్రాంతంలో అత్యధిక మెజారిటీ ఇచ్చి సునీత మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఈ ప్రాంతం నుంచి గెలిపిస్తాం. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖార్గే గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ విజయకేతం ఎగరేస్తుంది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాబోతుంది. ఏది ఏమైనా ప్రజలందరూ గుర్తెరగాలి. మోసపూరితమైన రాజకీయాల నుంచి దూరం రండి. కుట్రలు, కృతంతాలు, ఊసరవల్లి రాజకీయాలు ఇవి కాదు మనకు కావాల్సింది. ఖచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనస్సాక్షితోటి నమ్మే వ్యక్తుల్లో నేనొక్కరిని.
సో ఏది ఏమైనా నేను ప్రజలందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కొట్టేసి సునీతమ్మని గెలిపియండి. తనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, 3 సార్లు జడ్పీ చైర్మన్గా తను పనిచేసింది. ఆమె భర్త మహేందర్ రెడ్డి గారు కూడా మినిస్టర్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. అనుభవం ఉన్న ఫ్యామిలీ, అనుభవంతో ఉన్న ఫ్యామిలీ. ఆమె కూడా చాలా అనుభవం ఉంది. 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్మన్గా పనిచేసింది, ఒకసారి వికారాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్గా పనిచేస్తుంది. సో అందరు కూడా ఆలోచన చేసి ఒక మహిళకు అవకాశం ఇచ్చినాం. 36 లక్షల ఓట్లున్న ఈ